ఈరోజు సేమియా సగ్గుబియ్యంతో పాయసం చేద్దాం. అందరూ బాగున్నారా? ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టి మంచి ఇంట్లో చేసిన వెన్న తీసుకున్నాం. వెన్న హీట్ అయ్యాక నెయ్యి ఇంట్లో తయారు చేసింది, ఓన్లీ హోమ్ మేడ్ అన్నమాట. అన్నీ హోమ్ మేడ్. కిస్మిస్, సేమియా, సగ్గుబియ్యం సూపర్ మార్కెట్లో తెచ్చినాయి. వీటిని మంచిగా వేయిస్తూ ఉన్నాం. నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష ఇవి వేగటం అయిపోయి కొంచెం ఉబ్బుతాయి, లావుగా వచ్చేసాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకున్నాం. నెక్స్ట్ అదే వెన్నలో సేమియా వేసి వేయిస్తూ ఉన్నాం. సేమియా ఇది దొడ్డు సేమియా అన్నమాట, లావుది. ఇది మంచిగా మాడకుండా జాగ్రత్తగా వేయించాలి. వేగుతూ ఉంది. ఇది వేగాక semiya payasam చక్కగా పిల్లలు, స్వీట్ తినే పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు. అప్పుడప్పుడు చేసి పెట్టచ్చు. సేమియా నీట్గా వేగింది, కొంచెం షేడ్ కూడా మారింది. దీన్ని ప్రక్కన పెట్టేసి